Bharatiya Janata పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ప్రోటోకాల్ను పక్కకు పెట్టి రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిన్ గారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించడమే కాకుండా ఆ యొక్క దేశం యొక్క అత్యున్నతమైనటువంటి ఏదైతే అవార్డు ఉందో, పురస్కారం ఉందో, పౌర పురస్కారం ఉందో, Order of Saint Andrew the Apostle, దీన్ని ప్రదానం చేయడాన్ని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దేశ ప్రజలకు తరఫున, రష్యాకు భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పార్లమెంట్ సమావేశంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ హిందువులమని చెప్పుకునేవారు హింసను ప్రేరేపిస్తారని చెప్పడం జరిగింది. మేము ప్రశ్నిస్తున్నాం, ముందు మా యొక్క భారతీయ ప్రజలను ప్రశ్నిస్తున్నాం. అతను పార్లమెంట్లో శివుని యొక్క ఫోటో ముందట పెట్టుకొని, శివుని చేతిలో ఆయుధాలు ఉంటాయి, ఇతర మతస్థుల దేవుళ్ళ యొక్క ఫోటోలో ఆయుధాలు ఉండవు, హిందువులందరూ కూడా ఆయుధాలు ధరిస్తారు, వీళ్ళు హింసకు ప్రేరేపకులు అనేటువంటి చెప్పినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ముందు మేము హిందువులనే ప్రశ్నిస్తున్నాం. ఓ హిందువులారా మేల్కొనండి. వివేకానంద చెప్పినట్టు ఏ దేశంలో అయితే ఏ ప్రజలైతే తిట్టినా తిరగబడరో ఆ దేశాన్ని, ఆ ధర్మాన్ని ఆ దేవుడు కూడా రక్షించలేడని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ హిందువుల పట్ల అనుచితంగా మాట్లాడితే ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ BJP తప్ప స్పందించకపోవడం, మరి మిగతా పార్టీలు హిందువులు లేరా అని ప్రశ్నిస్తాం. అయినా కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేటువంటి భేదభావం లేకుండా, ఎటువంటి వ్యత్యాసం లేకుండా విడాకులు అయిన తర్వాత కూడా ఆమెకు మళ్ళీ వివాహం అయ్యే వరకు ఆమెకు భరణం కట్టించాల్సిందే అనేటువంటి విషయం చెప్పడాన్ని భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టు యొక్క తీర్పును స్వాగతిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ముందు ముందు ఉమ్మడి పౌరస్మృతిని కూడా ఈ దేశంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులారా మేల్కొనండి. మనము మేల్కొనకుంటే రాబోయే కాలంలో మనల్ని ఈ దేశం నుంచి వెళ్ళగొడితే మనం ఇంకో దేశం లేదు. మనమందరం ఏ కష్టం వచ్చినా నష్టం ఇదే దేశంలో బతకాలా. కులాలు ముందు పక్కకు పెట్టండి. నువ్వు హిందూ అంటేనే అప్పుడే పట్టుకోవడం అవుతావు. హిందూ అయితేనే నువ్వు మున్నూరు కాపు అవుతావు. నువ్వు హిందూ అయితేనే నువ్వు SC మాల మాదిగ అవుతావు. నువ్వు హిందూ అయితేనే నువ్వు గౌడ్ అవుతావు. నువ్వు హిందూ అయితేనే పద్మశాలి అవుతావు. నువ్వు హిందూ కాకుండా ఈ కులాల వ్యవస్థనే లేదు. కాబట్టి నువ్వు ముందు హిందువు, ఆ తర్వాత కులం అనే విషయాన్ని పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో ఈ హిందుత్వం మీద జరిగేటువంటి దాడులపైన కులాలను పక్కకు పెట్టి మనమందరం ముందుకు వచ్చి ఈ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.